అందరికీ ఏకాదశి శుభాకాంక్షలండి. నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. నేను నా పెళ్ళయ్యాక ఏకాదశి పూజ అనేది ఇదే స్వయంగా మొదటిసారి చేయడం అండి. నేను ఈ పూజ అనేది తులసి అమ్మవారి దగ్గర అయితే చేశానన్నమాట. ఇలా ఎందుకు చేశాను, ఎలా చేశాను అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం.
గోవిందా చెప్పు, గోవిందా చెప్పు.
ఏకాదశి రోజున విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామిగా భావించి 11 పిండి దీపాలతో పూజించుకుంటే చాలా మంచిదంటండి. నాకు ఈ విషయం తెలీదు. నేను నార్మల్గా ఉదయము నార్మల్ దీపం పెట్టి పూజించుకున్నానండి. కానీ ఈ విషయం తెలిసాక సాయంత్రం గుడికెళ్ళి 11 పిండి దీపాలతో దేవుణ్ణి పూజించుకోవాలి అనుకున్నాను. కానీ నేను ప్రసాదం అన్నీ రెడీ చేసుకునేసరికి వర్షం అయితే పడిందండి. నాకు ఇంకా కుదరలేదు. ఎలా చేయాలి అనగా మా వదిన అయితే సలహా ఇచ్చారండి. ఇలాగా తులసి అమ్మవారు కూడా ప్రీతికరం కాబట్టి విష్ణుమూర్తి పూజ తులసి అమ్మవారి దగ్గరే చేసుకోవచ్చు అని చెప్పారు. అందుకనే నేను ఇలా పిండి దీపాలు అనేటివి పెట్టుకున్నానండి. నార్మల్గా గుడిలో ఎలా పూజించుకుంటామో అలానే చేసుకున్నాను. పిండి దీపంలో నేను ఆవు నెయ్యి, బెల్లము, పచ్చిపాలు, అరటిపండు వేసి కలుపుకొని పిండి దీపాలు చేసుకున్నానండి. పిండి దీపాలకి గోవిందనామాలు పెట్టి పైన 5 బట్టలతో అందులో ఆవు నెయ్యి, ఇలా ఒంటి దీపంతో మిగిలిన దీపాలు వెలిగించుకున్నాను. ముందుగా అయితే నాకు ఈ ఐడియా రాలేదండి. తర్వాత నాతో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో ఆ తర్వాత చేశాను. ఏం చేయలేదండి. ముందుగా పసుపు నీళ్ళతో కడిగి ముగ్గు వేసి దానిపైన తమలపాకులు పేర్చి ఆ తర్వాత దీపాలు అనేది పెట్టుకున్నాను. ఇలా ఒంటి దీపంతో మిగిలిన దీపాలని వెలిగించుకోవాలండి. అగ్గిపెట్టెతో అలాగా వెలిగించకూడదు. తర్వాత దీపాలు పెట్టుకున్నాక అగరబత్తి హారతి అనేది ఇచ్చుకుంటున్నానండి. అగరబత్తిని వెలిగించాక నోటితో ఊపుతారు, కానీ అలా చేయకూడదండి. చేత్తోనే మనం ఇలా కృష్ణ కృష్ణ అంటూ అగరబత్తిని అనేది ఆర్పుకోవాలన్నమాట. పిండిని నేను కొంచెం పక్కన కలిపి పెట్టుకున్నానండి, గుడిలో ఇలా అగరబత్తిని ప్లేస్ చేసుకోవడానికి. అందుకనే నేను అలానే చేసుకుంటున్నాను. తర్వాత సాంబ్రాణి ధూపం అనేది వేస్తున్నానండి. సాంబ్రాణి ధూపం అనేది చాలా మంచిది. ఏ పండగ రోజైనా, మంగళవారం శుక్రవారం రోజైనా సాంబ్రాణి దీపం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుందండి. ఎన్ని కష్టాలైనా పూజ ప్రశాంతంగా చేసుకుంటే అన్నీ పోతాయండి. నేను ప్రసాదానికి రాగి పిండిలో ఆవు నెయ్యి, పంచదార, లైన్ డేట్స్, కొంచెం పాలు, నెయ్యి వేసి కలిపి వేయించి ప్రసాదంగా చేసుకున్నానండి. ఏ ప్రసాదం అయినా సరే ఇలా ఒక తులసి ఆకును వేసుకోండి. తులసి ఆకు చాలా ప్రీతికరం, అందరికీ తెలిసిన విషయం కదా. అందుకని ఇలా ఏ ప్రసాదంలో అయినా సరే ఒక తులసి ఆకును వేసి నైవేద్యంగా సమర్పిస్తే దేవుడికి చాలా మంచిదండి. నేనైతే తులసి అమ్మవారికి ఇలాగా ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాను.
తర్వాత కర్పూర హారతి అనేది ఇచ్చుకుంటున్నానండి. అగ్గిపుల్లతో అలా వెలిగించకూడదండి. కర్పూర హారతిని కూడా మనం ఇలా చేత్తోనే వెలిగించి హారతి అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఎంతో ప్రశాంతంగా పాపతో, ఇంట్లో కుటుంబంతో నేను ఇలా పూజ అయితే చేసుకున్నానండి. పూజ అనగానే అక్కడున్న కళ, అక్కడున్న సంతోషం, ఆ వైబ్రేషన్ చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి. కర్పూర హారతి ఇలా అమ్మవారికి ఇచ్చి నేను తీసుకుంటున్నానండి. మా పాప కూడా పక్కన అల్లరి చేస్తూ నాతో బాగా పూజను ఎంజాయ్ చేసిందనమాట. ఇలా మీ పిల్లల్ని కూడా పక్కన పెట్టుకొని పూజ చేస్తే వాళ్ళకు కూడా పూజ అనేది అలవాటు అవుతుందండి. అండ్ వాటి యొక్క విశిష్టత, మన యొక్క సంప్రదాయాలన్నీ కూడా తెలుస్తాయి. నేను చేసిన పూజలో ఏవైనా తప్పులుంటే కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ధన్యవాదాలండి. పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఆనందంగా అనిపించింది మన ఇంట్లోనే పూజ ఇలా చేసుకోవడం, ఇన్ని దీపాలతో మొదటిసారి కాబట్టి. ఈ ఏకాదశి రోజు నుండి విష్ణుమూర్తి యోగనిద్రలో ఉంటారండి. తన బాధ్యతలన్నీ పరమశివుడికి అప్పచెప్తారనమాట. ఇలా మా ఏకాదశి పూజ అనేది తులసి అమ్మవారి దగ్గర జరుపుకున్నామండి. ఓం నమో వెంకటేశాయ నమః.